pvnarsimharao కాలం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి రెండు వేల నాలుగు వరకు. పాములపర్తి వెంకట నరసింహారావు గారు సీతారామారావు
రుక్మాబాయమ్మలకు.
జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో లక్నేపల్లి గ్రామం, నర్సంపేట మండలం, వరంగల్లు జిల్లాలో జన్మించారు. పాములపర్తి రంగారావు రత్నబాయిలకు పెంపుడు సంతానంగా అనగా దత్తతగా వెళ్ళాడు. విద్యాభ్యాసం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బాసరలో అక్షరాభ్యాసం, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ముప్పై హుజూరాబాద్లో హుజూరాబాద్లో విద్యాభ్యాసం. I witness పత్రిక ఇంటర్వ్యూలో తాను ఎప్పుడూ ఫస్ట్ అని చెప్పుకున్నాడు. పంతొమ్మిది వందల యాభై ఏడు పంతొమ్మిది వందల డెబ్భై రెండు వరకు మంథని ఎమ్మెల్యేగా మూడోసారి ముఖ్యమంత్రి పదవిని అలంకరించాడు. హనుమకొండ ఎంపీగా, అలాగే రామ్టెక్ మహారాష్ట్ర నుండి ఎంపీగా గెలుపొందాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. రచనలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కాకతీయ పత్రికను స్థాపించాడు. జయ, విజయ అనే కలం పేర్లతో గొల్లరామవ్వ కథ రచనలు చేశాడు. విశ్వనాథ వేయి పడగలు నవలను హిందీలోకి సహస్రఫన్ పేరుతో అనువదించాడు. ఈ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఫన్ లక్షత్ ఖోన్ ఘతో అనే హరినారాయణ ఆప్టే మరాఠీ పుస్తకాన్ని అబల జీవితం పేరుతో పివి గారు అనువదించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో theinsider పేరుతో ఆంగ్లంలో స్వీయ చరిత్ర రాశాడు. దీనిలో పంతొమ్మిది వందల యాభై రెండు అరవై ఐదు మధ్యకాలంలోని సమకాలీన అంశాలు, భూ సంస్కరణలపై సమగ్ర సమాచారాన్ని పొందుపరిచారు. theinsider పుస్తకాన్ని లోపలి మనిషి పేరుతో కల్లూరి భాస్కర్ తెలుగులోకి అనువదించారు. పివికి కాళోజీ నారాయణరావు, రామేశ్వరరావులు చిన్ననాటి స్నేహితులు. స్వామి రామానంద తీర్థ పివికి రాజకీయ గురువు. బూర్గుల రామకృష్ణారావు గారి వద్ద చాలా కాలం శిష్యరికం చేశారు. పివి గారికి పదిహేడు భాషల్లో ప్రావీణ్యం ఉంది. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై మూడున స్వర్గస్థులయ్యారు.